ప్రశాంత్ ఫర్టిలిటీ అండ్ విమెన్ సెంటర్ని ఘనంగా ప్రారంభించడం జరిగింది నెల్లూరు నగరంలోని మాగుంటా లో నూతన ప్రశాంత్ ఫెర్టిలిటీ అండ్ విమెన్ సెంటర్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి సతీమణి కోటంరెడ్డి సుజాత రెడ్డి మాజీ మేయర్ భానుశ్రీ పలువురు ప్రముఖ డాక్టర్లు పాల్గొని ప్రశాంత్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ చైర్పర్సన్ డాక్టర్ సి గీతా హరిప్రియ ప్రశాంత్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ మెడికల్ డైరెక్టర్ సంహిత మోటూరి ప్రశాంత్ ఫర్టిలిటీ అండ్ విమెన్ సెంటర్ సిబ్బందితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి అట్టహాసంగా ప్రశాంత్ ఫర్టిలిటీ అండ్ విమెన్ సెంటర్ ని ప్రారంభించారు ఈ సందర్భంగా ప్రశాంత్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ చైర్పర్సన్ డాక్టర్ సి గీతా హరిప్రియ మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ లో ప్రశాంత్ ఫర్టిలిటీ అండ్ విమెన్ సెంటర్ ని ప్రారంభించడం జరిగిందన్నారు ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు సంతానం లేని దంపతులకు సంతానం కలిగించే లక్ష్యంగా ప్రశాంత్ ఫర్టిలిటీ అండ్ విమెన్ సెంటర్ ని నెల్లూరు జిల్లా ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చామన్నారు సంతానం లేని దంపతులందరూ ప్రశాంత్ ఫర్టిలిటీ అండ్ విమెన్ సెంటర్ అందించే వైద్యాన్ని సద్వినియోగం చేసుకుని దంపతులు అందరూ సంతానం కళలను సహకారం చేసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో అండ్ దీనికి ఎంటైర్ ఈ ఇయర్స్ కంటిన్యూ చేసి ఎక్సెప్ట్ కోవిడ్ టైంలో లో ఆల్ ది టైం ఈ మంత్లీ నెల్లూరుకి వచ్చేది ఈ ఇది వచ్చి ఒక డ్రీమ్ చాలా రోజులు డ్రీమ్ నెల్లూరులో స్టార్ట్ చేయాలని అది ఈ రోజు అది ఫుల్ఫిల్ అయింది అండ్ దీంట్లో సక్సెస్ ఆఫ్ ద హోల్ ప్రొసీజర్ వచ్చి బికాస్ ఆఫ్ గుడ్ సక్సెస్ రేట్స్ అండ్ ఈ సక్సెస్ రేట్స్ ఎట్ట మనకు వచ్చింది ఏంటంటే బికాస్ ఆఫ్ టెక్నాలజీ సో స్పర్మ్ సెలెక్షన్లో ఉండి టాప్ క్లాస్ స్పర్మ్ సెలెక్షన్ అండ్ టాప్ క్లాస్ ఎంబ్రియో సెలెక్షన్ ఎంబ్రియో స్కోప్ అనేది అది ఎన్క్యుబేటర్ అది ఎక్స్క్లూసివ్ ఇన్క్యుబేటర్ సో దాని అది హ్యూమన్ బాడీ మరీ ఉండేదానికి దాంట్లో గ్రో అయ్యే ఎంబ్రియో వచ్చే వెరీ గుడ్ క్వాలిటీ అండ్ దాంట్లోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది సో అది ఇట్స్ ఏబుల్ టు సెలెక్ట్ ద బెస్ట్ ఎంబ్రియో సో బెస్ట్ స్పమ్ సెలెక్షన్ బెస్ట్ ఎంబ్రియో క్రియేషన్ అండ్ సెలెక్షన్ అండ్ ఎంబ్రియో లోపల పెట్టేదానికి ముందు ఆ షెల్ని సన్న చేసేదానికి లేసర్ యూజ్ చేసి ఎంబ్రియో గ్లూ అనేది గమ్మారి దాని సరిమి లోపల పెడితే మినిట సక్సెస్ రేట్స్ ఆల్మోస్ట్ అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు మనం తీసుకురావచ్చు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చి మెనీ పేషెంట్స్ ఉండారు రిపీటెడ్గా వాళ్ళకి ఐవీఎఫ్ ఫెయిలియర్స్ రిపీటెడ్గా మిస్క్యారేజ్ అయ్యే వాళ్ళు అబ్నార్మల్ బేబీస్ పుట్టేవాళ్ళు సో వాళ్ళకి లేసర్ పెట్టి సెల్స్ ఎత్తి జెనెటిక్ టెస్టింగ్ పంపించి దాంట్లో బెస్ట్ ఎంబ్రియో నార్మల్ ఎంబ్రియో మనం సెలెక్ట్ చేసి లోపలి పెట్టానౌన్న సో దీని నుంచి వాళ్ళు టైం టు ప్రెగ్నెన్సీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేటప్పుడు నుండి డెలివరీ వర్క్ అది వెరీ క్విక్ ప్రాసెస్గా చేయనవును అండ్ ఆ లేడీ హెల్త్ వచ్చి మనం ప్రొటెక్ట్ చేయను దేనికంటే రిపీటెడ్గా మిస్క్యారేజ్ అయ్యిందంటే ఇట్ ఆ లేడీ హెల్త్కి వచ్చి ఇది పెద్ద గా అవుతుంది ఇన్ ద ఫ్యూచర్ సో ఈ సెలెక్షన్ ఆఫ్ ద బెస్ట్ ఎంబ్రియో ఇస్ వెరీ ఇంపార్టెంట్ అండ్ ఇప్పుడు మీరు చూస్తే ఏంటంటే బికాస్ ఆఫ్ ప్లాస్టిక్స్ బికాస్ ఆఫ్ ఎమిషన్స్ మన తినే భోజనంలో ఉండే ఫర్టిలైజర్స్ అండ్ ఈవెన్ సెల్ ఫోన్స్ సిస్టమ్స్ దీంట్లో ఉండి వచ్చే ఎమిషన్స్లో ఉండి మనకు ఓవరీస్ వచ్చి దాని ఫంక్షన్ వచ్చి చాలా తగ్గిపోయింది ఈవెన్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్లో మనకు ఓవరీ ఫంక్షన్ చాలా తగ్గిపోయింది దాని నుంచి ఆల్మోస్ట్ నిల్ ఎగ్ ప్రొడక్షన్ ఉంది సో దీని వచ్చి కరెక్ట్గా మనం ఐడెంటిఫై చేసి దాన్ని ఇంప్రూవ్ చేసేదానికి మనం స్టెమ్ సెల్స్ అండ్ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అని చెప్తాం దా టెక్నాలజీ యూజ్ చేస్తున్నట్టు మనకు వచ్చి అట్లీస్ట్ ఫ్యూ ఎగ్స్ ప్రొడ్యూస్ చేసి అండ్ వాళ్ళ ఓన్ ఎగ్లో మన బేబీ ఫుడ్ ఏమైనా చేయవచ్చు సేమ్ థింగ్ స్పర్మ్స్ లేని మెన్ చాలా మనుషులు ఉండరు స్పర్మ్స్ తక్కువగా ఉండే వాళ్ళు ఉండరు సో వాళ్ళకి వచ్చి ఫార్టీ ఎగ్స్ మ్యాగ్నిఫికేషన్లో టీసీ అనే టెక్నిక్లో మన టెస్టెస్లో ఉండి ఆ స్పర్మ్ తీసి దాన్ని వచ్చి ఈ టెక్నాలజీ యూజ్ చేసి ఎగ్లో ఇంజెక్ట్ చేసి బేబీ ఫామ్ చేయన సో దీనికి ముందు స్పమే లేదు మీరు డోనర్ స్పమ్ పోవాలా లేదు డోనర్ ఎక్కి పోవాలా అనే అనే దీని ఉండే సిచ్యువేషన్ ఇప్పుడు మారిపోయింది ఈ అండ్ ప్లేట్లెట్ వచ్చి ప్లాస్మా యూస్ చేసి మనం వాళ్ళు ఓన్ అగైన్ ఓన్ స్పమ్లో బేబీ పుట్టించవచ్చు సో ఇదంతా హైయెస్ట్ టెక్నాలజీ అవైలబుల్ టుడే అండ్ ఈ మరి టెక్నాలజీ ఉండేదానికి మనం వచ్చి సక్సెస్ రేట్స్ వచ్చి గుడ్ సక్సెస్ రేట్స్ ఆల్మోస్ట్ అప్ టు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అండ్ నార్మల్ బేబీస్ ఏం మాట్లాడింది అండ్ ఇంపాసిబుల్ అనేదని పాసిబుల్ చైన్ అవుతుంది సో టుడే నెల్లూరులో ఇనాగ్రేట్ చేసే సెంటర్ చెన్నైలో ఏమేమి టెక్నాలజీ ఉందో అదే టెక్నాలజీతో స్టార్ట్ చేస్తాము సో ద బెస్ట్ సక్సెస్ రేట్స్ టు నెల్లూరు పీపుల్ అండ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చేదానికి ఈ సెంటర్ ఇప్పుడు స్టార్ట్ చేసి ఉండము అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మన వచ్చి అట్ వెరీ అఫోర్డబుల్ రేట్స్ మన ఇంపార్టెంట్ సక్సెస్ రేట్స్ ఇంపార్టెంట్ బట్ పేషెంట్స్ వచ్చి ఆ ట్రీట్మెంట్ ఎత్తే లెవెల్కు వాళ్ళకి వచ్చి ఫైనాన్స్ ఉండాలా సో దాంట్లో నిండా నామినల్ ఇది రేట్స్ యూజ్ చేసి మన ఈ సక్సెస్ రేట్స్ ఈ ఉన్నా సో అందరూ ఈ టెక్నాలజీ యూజ్ చేయాలా అందరూ ఈ ట్రీట్మెంట్ ఎత్తుకోవాలా అండ్ అందరూ బేబీస్తో ఎంటికి పోవాలా ఇట్ మోటో ఆఫ్ ప్రశాంత్ ఫర్టిలిటీ రిసెర్చ్ సెంటర్ ఈరోజు మన నెల్లూరులో డాక్టర్ ప్రశాంత్ హాస్పిటల్స్ వారు చెన్నై వారు ఇక్కడ ఒక ఫర్టిలిటీ క్లినిక్ని స్టార్ట్ చేయడము చాలా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఫస్ట్ ముఖ్యంగా మేడం గారికి అలాగే ఈ డాక్టర్ సమిత గారికి అలాగే డాక్టర్ ప్రశాంత్ గారికి మీ అందరికీ మరొకసారి శుభావినందం సార్ ఈ రోజుల్లో ఇది ఒక పెద్ద తీరైన సమస్యలాగా తయారైంది ఏంటంటే ఈ ఇన్ఫర్టిలిటీ అనేది ఒక మేజర్ ప్రాబ్లం లాగా పెళ్ళిళ్ళైన తర్వాత పిల్లలు పుట్టరు ఎన్నో ఇయర్స్ పుట్టరు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఇటు ఇటు సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ ఇవన్నీ అధిగమించాలంటే రోజులు ఏంటంటే స్ట్రెయిన్ స్ట్రెస్సు లేట్ మ్యారేజెస్ వాళ్ళ యొక్క హ్యాబిట్స్ చేంజెస్ వల్ల ఇంతకు ముందున్నంత ఇదిగా ఇప్పుడు ప్రజెంట్ డేస్లో లేవు సో ఇప్పుడు ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇట్లా ఈ ప్రాబ్లం పిల్లలు పుట్టడం లేదు అంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి నెల్లూరు చాలు ఎక్కడికి వెళ్ళాలి మెడ్రాసా బాంబేనా లేకపోతే హైదరాబాద్ ఎక్కడికోడికి ఎత్తుకోవాలన్నా సో అట్లా లేకుండా ఇక్కడ మా నెల్లూరు మేడం మీరు ఇక్కడ చెన్నై నుంచి ఆ యొక్క సంస్థని ఇక్కడ మీకు మాకు పెట్టి ఆ క్వాలిటీ ఆ హైటెక్ టెక్నాలజీ తోటి ఇక్కడ ఇది చేస్తున్నందుకు పెట్టినందుకు మరొకసారి ధన్యవాదాలు మేడం మీకు సో ఖచ్చితంగా మేము చూస్తున్నాం మేడం దాదాపు ఒక నియర్లీ మీరు చెప్పినట్టు ట్వంటీ ఇయర్స్ నుంచి మీరు వీకెండ్స్లో ఫ్రీ మెడికల్ క్యాంప్స్ ప్రైవేట్ లో చేస్తున్నారు సో ఇవన్నీ చూస్తున్నాం మేడం మీ సర్వీసెస్ పూర్ పీపుల్కి ప్రైవేట్ రంగంలో వాళ్ళకు అందుబాటులో ఉండేటట్టు మీకు తోచిన సహాయం మీరు చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు అలాగే మేము మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున మీకు మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇక్కడ మీకు ఏ ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మా దృష్టి తీసుకొస్తే మేము వాటిని సాల్వ్ చేస్తాను కోసం ఖచ్చితంగా ఉన్నామని మరొకసారి మీకు అభినందన చేస్తూ ముగిస్తాం వెరీ మచ్ ఐ వుడ్ లైక్ టు యాడ్ బాస్ నాట్ వెరీ తెలుగు సో For Prashant Hospital, now we are spreading our wings in globally. And whatever Madam said, the same kind of a high tech, whatever technology we have. We are up to date in the technology. This technology, we are this benefit we are passing on to the all-common patients, like patient who wants to become a parent. Role. So that we are not, we are extending ourselves in a bigger way. Even in future, we are planning to cover entire AP and Telangana and we have a big plan as an expansion wise so we want give this benefit to all the patients wherever they are they can get their support from prashant and globally we are now established our centers we have a center in sri lanka we have center in uh, mauritius and uh, we are planning to start our uh, center in oman and dubai this is all pipelines so prashant fertility is గ్లోబల్లీ నౌ ఎక్స్పాండింగ్ అవర్ వేక్స్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్తే ఇక్కడ మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ వచ్చేసిన వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ వి వెరీ ఎక్సైటెడ్ ఒక వెలితి ఉండేది ప్రశాంత్ ఫర్టిలిటీ ఎప్పుడు తమిళనాడు చెన్నైలో మాత్రమే ఉండేది ఇక్కడ నుంచి మాకు చాలా మంది పేషెంట్స్ వచ్చేవాళ్ళు అర్థమ చెప్పిన ఆఫ్ గీతా హరిప్రియ గారు చెప్పినట్టు ఇరవై ఏళ్ళగా మాకు నెల్లూరుతో ఈ సంబంధం ఉంది అక్కడ నుంచి పేషెంట్స్ చెన్నైకి వచ్చేవాళ్ళు ట్రీట్మెంట్ కోసం అదే ట్రీట్మెంట్ని అదే తరహాలో అదే టెక్నాలజీతో ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మన నెల్లూరులో ఇవ్వాలనేదే మా ఉద్దేశం ఎందుకంటే మేము అందరం తెలుగు వాళ్ళమే ఒక వెళ్తీ ఉండేది ఎప్పుడు ఇక్కడికి రావాలి మన ఆంధ్రప్రదేశ్లోనూ మనం ఏదైనా చేయాలి అనేది మాకు ఒక ప్రగాఢ కోరిక అది ఈరోజు తీరింది సో థ్యాంక్ యూ సో మచ్ యూ వెరీ వెరీ ఎగ్జైటెడ్ టు బీ అ పార్ట్ ఆఫ్ నెల్లూరు మన నెల్లూరులో మన ప్రశాంత్ ఫర్టిలిటీ థ్యాంక్ యూ